చెప్పండి సార్. ఓకే, చెప్తాను. అంటే చంద్రబాబు నాయుడు చాలా గౌరవం సార్, ఏమనుకోవద్దు. అయితే ఇక్కడ ఏంటంటే విషయము, నేను ఈ మ్యానుఫ్యాక్చరింగ్ నా ఓన్గా చేస్తున్నాను. నాకు ఫస్ట్ గవర్నమెంట్ జాబ్ ఇచ్చింది రాజశేఖర్ గారు, రెడ్డి గారు. చాలా స్టోరీ ఉందనుకోండి. ఆయననే పిలిచి నాకు జాబ్ ఇచ్చాడు. ఒక 4 సంవత్సరాలు చేశానండి. ఈ జాబ్ నేను చేయొద్దు, చాలా మందికి జాబ్ ఇవ్వాలని సొంత కంపెనీ పెట్టుకున్నానండి. ఆ కంపెనీ పేరు షిరిడి ద్వారకమాయి 369 ఇన్నోవేషన్ ప్రైవేట్ లిమిటెడ్. దాని నుంచే ఈ డివైస్ నేను బయటికి తీసుకొస్తున్నానండి. ఇప్పుడు ప్రస్తుతం ఒక 25 దేశాలు నాతో ఇప్పుడు సార్కి ఎట్లా ఎంఓయూ చేసుకోవడానికి పోతున్నాయో ఆ విధంగా 20, అందులో ఆస్ట్రేలియా, యుఎస్ఏ, లండన్ దేశాల వారు వచ్చారండి. కాకపోతే సామ్సంగ్కి ఎందుకు ఇవ్వలేదు అంటే మెయిన్ రీజన్ అంటే 3 లక్షల 95 45,000 90. అప్పుడు నేను పేటెంట్ మీకు ఇస్తానంటే కాదన్నాడు. అందుకోసం వాళ్ళతో నేను డ్రా చేసుకున్నాను, నా సొంత దాంతో వెళ్తున్నాను. ఇప్పుడు ఒక 180 మంది ఎంప్లాయీ నాకు ఉన్నారండి నాకు.
Thank you. Thank you so much. Congratulations. We don't have much time for a demonstration, but probably offline you can do that. So
People and eradicate diseases and prevents viruses. We'll just give a 2-minute.
Telugu okay. నేను రూరల్ గ్రాస్ రూట్ ఇన్నోవేటర్. మాది నవీపేట గ్రామం, NIZAMABAD జిల్లా. నేను 2009 నుండి హైదరాబాద్ సెటిల్ అయ్యాను. కరోనా వచ్చాక చాలా మందికి చాలా పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చాయి. ముఖ్యంగా కరోనా వచ్చాక వరల్డ్ మొత్తం ప్రాబ్లం అయింది. ఆ టైంలో నేను ఒక యూవీసీ లైట్ కనుక్కున్నాను. ఆ యూవీసీ లైట్ ఏంటంటే ప్రపంచంలోనే 15 సెకండ్లలో వైరస్ని చంపేసిందండి. వరల్డ్లో ఉన్నటువంటి టాప్ ఫిలిప్స్ ఓస్రామ్ని కూడా అది 30 నిమిషాలు అంటే 1800 సెకండ్లో చంపితే నా లైట్ 15 సెకండ్లో చంపిందండి. సాక్షాత్తు CCMB government of India వాళ్ళు నాతో వాళ్ళే ఎంఓయూ చేసుకున్నారు. నేను గవర్నమెంట్తో చేసుకోలేదు, వాళ్ళే మనతో ఎంఓయూ చేసుకున్నారు. అది మీరు గూగుల్లో కూడా దొరుకుతుంది, మండాది నర్సరీ CCMB MOU అంటే. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే కరోనా వైరస్ వచ్చాక చాలా మందికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు. అది మనం వింటూనే ఉన్నాము. ఆ హార్ట్ అటాక్ సొల్యూషన్ ఈ ఎక్స్పెరిమెంట్ కనుక్కున్నాను. దీనికి వరల్డ్ పేటెంట్ గ్రాంట్ కావడం జరిగింది. 2023లో గ్రాంట్ అయింది. ఇంకోటి సార్, నాకు ఇక్కడికి వేదికకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే అజ్మీరా మేడం గారు. ఆ మేడం గారు జేఎస్ఆర్ వస్తున్నారని వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు నాకు 2012లో ఘనంగా సన్మానం చేశారు సార్, సీఎంగా ఉన్నప్పుడు. అది ఫోటోలు చూద్దాం అనుకున్నారు, మీరు వాడబెట్లో ఉండి చూడలేకపోయారు. అయితే ఇక్కడ మేము చెప్పాల్సింది ఏంటంటే నేను ఈ ప్రయోగాన్ని చేశాక సామ్సంగ్ వాళ్ళు నా దగ్గరికి రావడం జరిగింది. సామ్సంగ్ వాళ్ళు వచ్చాక మీకు తెలుసు సామ్సంగ్ వరల్డ్ పెద్దదని. ఈ పేటెంట్ కోసం 3,60,000 రూపాయలతో నా ఇన్నోవేషన్ సెల్ చేద్దామన్నారు. నేను కాదన్నాను, ఎందుకంటే నేను రూరల్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి. నేను ఇప్పుడు ఈ డివైస్ని ఓన్లీ 45,000కే సెల్ చేస్తున్నాను సార్. ముఖ్యంగా మీకు చెప్పాలి.
మండాజీ నరసింహాచారి, మాది నవీపేట గ్రామం, NIZAMABAD జిల్లా. నేను 2009 నుండి హైదరాబాద్లో ఉంటున్నాను. నేను ఇది అన్ని వైరస్లను చంపడమే కాకుండా, బ్యాక్టీరియా చంపడమే కాకుండా, ఈ రోజుల్లో ఎదుర్కొంటున్న హార్ట్ అటాక్ సమస్య ఇది చేసుకోవడానికి ఇది కనుక్కున్నానండి. దీనివల్ల ఎటువంటి హార్ట్ అటాక్ రాదండి. హార్ట్ అటాక్ ఎందుకు వస్తుందంటే ఎక్కువ బ్లడ్ క్లాట్ వల్ల వస్తుంది. ఆ బ్లడ్ క్లాట్ కంట్రోల్ చేసే ఈ యొక్క నెగిటివ్ అయాన్స్, ఇక్కడ నుంచి నెగిటివ్ అయాన్స్ అండి, ఇక్కడ నుంచి ఎలక్ట్రాన్స్ నేను రిలీజ్ చేస్తున్నాను. ఇది పెట్టుకోవడం వల్ల ప్రతి ఇంట్లో ఎవరికి హార్ట్ అటాక్ రాదండి. హార్ట్ అటాక్ కొన్ని లక్షల కిలోమీటర్ల దూరం వెళ్ళిపోయింది. దీనికి వరల్డ్ పేటెంట్ కూడా నాకు రావలేదు. ఫస్ట్ టైం పేటెంట్ అంటేనే ఎవరికి ఉండదండి. సార్ అడిగారు కదా పేటెంట్ వచ్చిందని, మనకు పేటెంట్ గ్రాంట్ అయింది. నేను ఇది అన్ని వైరస్లను చంపడమే కాకుండా, బ్యాక్టీరియా చంపడమే కాకుండా, ఈ రోజుల్లో ఎదుర్కొంటున్న హార్ట్ అటాక్ సమస్య ఇది చేసుకోవడానికి ఇది కనుక్కున్నానండి. దీనివల్ల ఎటువంటి హార్ట్ అటాక్ రాదండి. హార్ట్ అటాక్ ఎందుకు వస్తుందంటే ఎక్కువ బ్లడ్ క్లాట్ వల్ల వస్తుంది. ఆ బ్లడ్ క్లాట్ కంట్రోల్ చేసే ఈ యొక్క నెగిటివ్ అయాన్స్, ఇక్కడ నుంచి నెగిటివ్ అయాన్స్ అండి, ఇక్కడ నుంచి ఎలక్ట్రాన్స్ నేను రిలీజ్ చేస్తున్నాను. ఇది పెట్టుకోవడం వల్ల ప్రతి ఇంట్లో ఎవరికి హార్ట్ అటాక్ రాదండి. హార్ట్ అటాక్ కొన్ని లక్షల కిలోమీటర్ల దూరం వెళ్ళిపోయింది. దీనికి వరల్డ్ పేటెంట్ కూడా నాకు రావలేదు. ఫస్ట్ టైం పేటెంట్ అంటేనే ఎవరికి ఉండదండి. సార్ అడిగారు కదా పేటెంట్ వచ్చిందని, మనకు పేటెంట్ గ్రాంట్ అయింది.